Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజేమో వాటర్ లిల్లీ ప్లాంట్స్ రిపోటింగ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. 1 ఇయర్ అయిపోయింది రిపోటింగ్ చేసి. ప్లాంట్స్ పెట్టి 3 ఇయర్స్ పైన అవుతుంది. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవి నీడలో కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలి కదా, అందుకు ఈ పాటికే మనం రిపోటింగ్ చేసుకోవాలి. నాకు కొంచెం లేట్ అయింది, మీరు అందరూ చేసుకుని ఉంటారనుకుంటున్నాను. ఇప్పుడు నేను రిపోటింగ్ చేయడానికి ఈ మట్టిలో ఏమేం పోషకాలు కలుపుతాను అనేది వీడియో
చూడండి. ఇదైతే మా వాటర్ లిల్లీ ప్లాంట్స్ అండి. ఇవైతే ఇప్పుడు నేను కొంచెం రీపాట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు సీజన్ కదండి. ఇవైతే నాకు నీడలో ఉన్నాయన్నమాట. నేను ప్లేస్ కూడా మార్చుకోవాలనుకుంటున్నాను. వాటర్ చూడండి, నేను 1 వీక్ నుంచి మారుద్దాం మారుద్దాం అనుకొని ఇంకా నీళ్ళు పెట్టడం మానేశాను అనమాట. ఎలా అయిపోయి చూడండి. మిగతా టబ్బులు కూడా ఖాళీ చేసాను. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా ఇవి ఎలా కలుపుకోవాలి, యాక్చువల్గా అయితే 1 వీక్ ముందు పెట్టేటప్పుడు మనం స్టార్ట్ చేసినప్పుడు 1 వీక్ నీళ్ళు నింపేసి పెట్టుకోవాలి పాటింగ్ మిక్స్లో. కానీ ఇప్పుడు అలా అవ్వదు కాబట్టి ఇన్స్టెంట్గా మనం ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూడండి, ముందుగా నా దగ్గర ఉన్న ఫ్లవర్ కలర్స్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే పర్పుల్ కలరు చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఇదైతే ఎల్లో కలర్ అండి. ఇది హ్యాపీ గార్డెనర్స్ మీట్లో మాధవి గారు అయితే ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ముద్దగా ఉంటుంది. ఇది వేసి వన్ ఇయర్ అయి ఉంటుంది. నెక్స్ట్ పీచ్ కలర్ అండి. ఇది కూడా 3 ఇయర్స్ ముందు పెట్టింది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయి. ఇదేమో పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగా వస్తుంది, కలర్ చాలా బాగుంది కదా. ఈ ఎల్లో తప్ప ఈ మూడు కూడా 3 ఇయర్స్ ముందు పెట్టుకుందండి. ఎల్లో ఫ్లవర్ అయితే 1.5 ఇయర్, 1 ఇయర్ అయ్యి ఉంటుంది. చూసారా నా ఫ్లవర్స్ కలర్స్ ఎలా ఉన్నాయో కింద తప్పకుండా కామెంట్స్ చేసేయండి. మరి
ఇదిగోండి, నేనైతే ఈ చిన్న టబ్బులో మట్టి నింపుకొని దీంట్లో మొక్క పెట్టుకున్నానండి. దీన్ని ఈ చిన్న టబ్బుని పెద్ద టబ్బులో పెట్టుకున్నాను అనమాట. మనకి క్లీనింగ్ ప్రాసెస్ ఈజీగా ఉంటుందని నేనైతే అలా పెట్టుకున్నాను. క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, లేదంటే మొత్తం ఆ టబ్ అంతా ఖాళీ చేయవలసి వస్తుంది. అందుకని నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇగోండి, విడివిడిగానే పెట్టుకున్నాను. ఇవి నిన్న నైటు వంపుకున్నానండి. ఇదిగోండి, దేంట్లో ఇగో నేను అప్పుడు పెట్టినప్పుడు అడుగున కౌడంగ్ వేసుకున్నాను, పైనేమో మట్టి రెడ్ సాయిల్ వేసాను అనమాట. వేసి 1 వీక్ నానబెట్టుకున్న తర్వాత మొక్కలు పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు మనకి అన్ని రోజులు వెయిట్ చేయడం అవ్వదు కాబట్టి కనీసం ఒక్కరోజైనా ఈ మట్టి మిశ్రమం వాటర్తో నింపి ఉంచుకోవాలండి. వెంటనే పెట్టకుండా మనం పోషకాలు కలుపుతాం కదా, అది ఫుల్గా వాటర్లో పెట్టేసి కనీసం 1 డే అయినా ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి ఇలా బయటకు ఉంచకూడదు కదండి. ఇప్పుడు నేను నిన్న తీసాను. నిన్న తీసి ఇగోండి ఇవన్నీ ఇప్పుడు కట్ చేసుకుంటాను. రూట్స్ బాగా పెరిగిపోయాయి కదా,
ఈ వాటర్లో ఏమేసాను, మనకి ఫంగిసైడ్ ఉంటే ఫంగిసైడ్ వేసుకొని పెట్టుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ట్రైకోడర్మా వేసానండి. ఇదిగోండి, ఈ ట్రైకోడర్మా వాటర్లో కలిపి ఆ వాటర్లో నిన్నటి నుంచి పెట్టేసాను. ఇందులో మొక్కకి ఏమి డ్యామేజ్ అవ్వకుండా, ఏమి ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది ఒక వెరైటీ. ఇదిగోండి, ఇవన్నీ కూడా కొంచెం రూట్స్ బాగా ఎక్కువైపోయాయి కదా, రూట్స్ కట్ చేసుకొని మనం పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వచ్చాయి. చూద్దాము, ఇవి కూడా పెట్టి చూద్దాము వస్తాయేమో. ఇంకానా ఇదిగోండి, ఇది వంపలేదు దీంట్లో, మరి వంపకుండా పైనే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది కూడా వాటర్లో పెట్టాను నేను. ఇది ఇంకా 1 డే ముందే తీసాను. మామూలు చేయి పెట్టినప్పుడు అందిందే ఇలా తీసాను అనమాట. దీంట్లో చాలా పిలకలు ఉన్నాయండి. ఇదైతే పింక్ కలర్ వచ్చింది ఇది ఫ్లవర్, ఇంకా వైలెట్ కలర్ కూడా. ఇప్పుడు అది కూడా వంపుకుంటాను, దాంట్లో ఏమైనా దుంపలు ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి వంపాను నేను, 2 టబ్బులు వంపాను అని చెప్పాను కదా, వాటికి కూడా సేమ్ ఇలాగే రూట్స్ వచ్చేయండి. మొత్తం కిందంతా ఇలా పెచ్చులాగా చూడండి. ఇదంతా మనం క్లీన్ చేసేసుకొని చూసారా, ఇదంతా కౌడంగ్ అండి. అడుగును నేను కౌడంగ్ వేసి పెట్టాను. ఇదేంటిది రూట్స్ అంతా తీసేస్తున్నాను. దీంట్లో పై పైనే ఉన్నాయన్నమాట దుంపలు. చేతికి అందినవన్నీ తీసేసాను. కొంచెం ఇలాగా చూసుకున్నాం అనుకోండి, మనకి ఎక్స్ట్రా దుంపలు ఏమైనా ఉన్నా కూడా ఇలాగా క్లీన్ చేసుకుంటానండి. ఇదిగోండి, మనం ఇప్పుడు పోషకాలు కలుపుకోవాలని చెప్పాను కదా, దీనికైతే నేను కౌడంగ్ తీసుకున్నానండి. చాలా పాతది ఈ కౌడంగ్ తీసుకున్నాను. దీంట్లో మనము కొంచెం మెత్తగా చేసేసుకొని ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ అండి. మీరందరూ వాటర్ లిల్లీస్ పెంచుతున్నారా? పెంచితే ఏ ఏ కలర్స్ పెంచుతున్నారో కింద కామెంట్స్ చేయండి. ఇదిగోండి, ఇంతైతే ఎప్సమ్ సాల్ట్ జల్లుకున్నాను. తర్వాత కొంచెం ట్రైకోడర్మా కూడా వేస్తున్నాను. దీంట్లోనే బోన్ మీల్ కూడా వేసుకోవాలండి. ఇంకా నీమ్ పౌడరు, ఇదిగోండి ఇది నీమ్ పౌడరు కొంచెం వేస్తున్నాను.
ఇప్పుడు బోన్ మీల్ వేస్తున్నానండి. కొంచెం బోన్ మీల్. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. కౌడంగ్ తీసుకున్నాను, దాంట్లో Epsom salt, neem powder, trichoderma, bone meal. మనం తర్వాత ఎన్పికే గుళికలు అవన్నీ మనం తర్వాత ఇవ్వచ్చు. ఇప్పుడు మనం మట్టి మిశ్రమం రీపాటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి అడుగున ఇది వేసుకుందామండి. అడుగున ఇది వేసుకొని మనం ఏదైతే మట్టి తీసామో సేమ్ మట్టిని మళ్ళీ అందులో నింపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసాం కదా, ఇది టబ్బు ఖాళీ ఉంది చూపిస్తాను చూడండి. ఇది కదా మన టబ్బు. ఇప్పుడు దీంట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అడుగునైతే మనం కలుపుకున్న పోషకాలు వేసుకున్నానండి. దీంట్లో ఇప్పుడు మనము ఏదైతే మట్టి తీసామో ఆ మట్టిని వేసేస్తున్నాను. ఇలాగా అన్నీ నింపుకుందామండి. ఇదిగోండి, ఇలా ఉన్నాయి కదా, ఈ రూట్స్ అంతా కూడా కట్ చేసేద్దాం అనుకుంటున్నానండి. చిన్న చిన్న రూట్స్ అన్నీ కట్ చేసేస్తాను, ఎందుకంటే చాలా టైట్గా అయిపోయింది అనమాట ఈ రూట్స్ వల్ల. అందుకు కొంచెం దగ్గర కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, మనము ఇది ఎంత మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి చూడండి. ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసేస్తాను నేను. చూడండి ఎంత లావు అయిపోయిందో. కొంచెం ఎక్స్ట్రా పిలకలు ఉన్నాయనుకోండి, తీసి పక్కన పెట్టుకుంటే ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా వేరే పాట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ ఇలా కట్ చేసేస్తుంది. ఈ విధంగా అయితే మొత్తం మట్టి నింపేసుకున్నానండి, మూడింటికి నింపుకున్నాను. ఇప్పుడైతే వీటికి నిండుగా నీళ్ళు అయితే పెట్టేస్తున్నానండి.
ఈ వాటర్లో వన్ డే అంతా ఉంచేపు మనం మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఈ లోపు మొక్కలు బయట ఉంచేయకుండా కొంచెం ట్రైకోడర్మా కానీ శాప్ కానీ ఫంగిసైడ్లో పెట్టుకొని ఉంచుకున్నాము. కనీసం వన్ డే అయినా ఈ మట్టి అంతా నానాలండి. వెంటనే మనం పోషకాల్లో వెంటనే దుంప పెట్టకూడదు అన్నమాట. ఇలాగా నింపుకుందాము. ఇవి రేపు మొక్క వేస్తానండి. మొక్క వేసిన తర్వాత పెద్ద టబ్బుల్లో పెట్టుకొని, పెద్ద టబ్బులు ఆల్రెడీ ఎండలో పెట్టుకుంటాను, ఎందుకంటే అవి చాలా బరువుగా ఉంటాయి కదా. ఎండలో పెట్టుకొని అప్పుడు దీన్ని దించుతాను అనమాట. చూసారా, ఈ విధంగా ఒక వన్ డే అయితే ఉంచుతానండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే వన్ డే ఉంచిన తర్వాత నేను ఈ దుంపలు చూసారా, బాగా రూట్స్ చాలా ఎక్కువ వచ్చాయి అన్నమాట. ఇది మెయిన్ దుంప కట్ చేస్తానండి, పొడవుగా ఉన్నవన్నీ కూడా. ఇది వైలెట్ కలర్ అనమాట, చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్, ఎప్పుడూ వస్తాయి ఇవి. ఇవి కలిసిపోకుండా ఉండాలని నేను విడివిడిగా పెట్టుకున్నాను అనమాట. ఇంకో వెరైటీ ఇక్కడ ఉంది, ఇంకోండి, ఇది ఒక వెరైటీ. ఇంకొక వెరైటీ ఏమో ఆల్రెడీ ఇక్కడ చూపించాను కదా, దీనికి చాలా పిలకలు వస్తున్నాయి, ఇది కూడా వేసుకుంటాను. ఇదిగోండి, ఇదైతే మనం నిన్న ఇదే టైంకి అయితే మట్టి పోషకాలు ఇచ్చి నింపుకున్నామండి. దీంట్లో అయితే ఇప్పుడు పెడుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా దుంపని మనము ఈ దుంపలు నాటుకునే కూడా ఒక 3-4 డేస్ అయితే షేడ్లోనే ఉంచుకుంటే మంచిదండి, వెంటనే ఎండలో పెట్టకూడదు. ఇదిగోండి, ఈ విధంగా అయితే దుంపలు ఇందులో పెట్టుకున్నాను. అలాగే వేరే వెరైటీ దీంట్లో పెట్టేస్తాను. ఈ దుంపలన్నీ కూడా ఇలా పెడుతున్నాను. ఈ రూట్ ఒకటి పెడుతున్నానండి, చూసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే దుంపలన్నీ పెట్టేసుకున్నానండి. ఇవైతే నీడలోనే నేను ఒక 3-4 డేస్ ఉంచేసి అప్పుడు ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఆ తర్వాత మొక్కలు ఎలాగున్నాయి అనేది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. మొక్కలు బాగున్నా బాగోపోయినా కూడా మీకు అప్డేట్ ఇస్తాను, ఎలా ఉన్నా సరే. ఓకేనా? ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.